నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు అయిన క్రీస్తు నామములో నా వందనాలు. ఈరోజు మీ కొరకు క్వశ్చన్కి సమాధానం వెతికి తీసుకొచ్చాను. కారణం ఏంటంటే, అనేక మంది అన్యులు, అన్యులు అనగా దేవుణ్ణి ఎరగని వారు. ఆ సహోదరులు ఏమనుకుంటారంటే, మన ఎవరైతే దేవుని వ్యతిరేకంగా పనిచేస్తున్నారో సమాజంలో, వారి భాషను బట్టి, వారు దాన్ని బట్టి వారు ఏం చేస్తున్నారంటే, దేవుడు స్వార్థపరుడు అనే ముద్ర ఇలా ఏం చేస్తున్నారంటే దేవుని మీద వేస్తున్నారు. దేవుడు ఎప్పటికీ స్వార్థపరుడు కాడు. దేవుడు ఎంత శ్రేష్ఠుడు అంటే తను ఇచ్చిన మాట నెరవేర్చడానికి ఆయన త్వరపడి పని జరిగించే దేవుడు. అయితే చాలామంది ఎందుకు స్వార్థపరుడు అంటారంటే, కారణం ఏంటంటే, ఎప్పుడైతే బాబేలు గోపురం కట్టబడుతూ ఉంటుందో, అక్కడ మనకు లేఖనం సెలవిస్తుంది. ఆదికాండము 11వ అధ్యాయము 4వ వచనం నుంచి మనకు మొదలవుతుంది. ఇక్కడ ఒక పట్టణమును కట్టారు. ఆ పట్టణం పేరు బాబేలు. అంటే బాబేలు అనే పట్టణం వీరు కట్టారు. ఎవరు? మన నోవాహు సంతానం నుంచి ఎవరైతే వచ్చారో వారు బాబేలు పట్టణాన్ని కట్టారు. కట్టిన వ్యక్తులు ఏం చేస్తారంటే, మనము పేరు సంపాదించుకుందాం అన్నట్టు ఆ పట్టణంలోనే ఒక గోపురాన్ని కట్టడానికి స్థాపించారు. స్థాపించి ఆ టయానికి వచ్చేసి అనేక భాషలు లేవు, అప్పటికి దేశాలు విభజించబడలేదు. కాబట్టి ఏం జరిగిందంటే, అంత మన పదాధ్యాయంలో దేవుడు ఒక వ్యక్తి పుట్టినప్పుడు పేలేగ్ అనే వ్యక్తి పుట్టినప్పుడు దేశాలను విభజించబడ్డాయి. అయితే ఏకభాష కలిగిన వీరు ఏం చేస్తున్నారంటే, పట్టణాన్ని సమిష్టికి అందరు కలిసి నిర్మిస్తున్నారు. నిర్మిస్తుంటే దేవుడు వచ్చి ఆ పట్టణాన్ని చూసి, వీరు సమిష్టిగా ఉంటే, ఒకటే స్థానంలో ఉంటే ఏమవుతుందంటే దేవుడిచ్చిన మాట నెరవేర్చబడదు. ఆదికాండము 9వ అధ్యాయంలో నోవాహుకు తన సంతానాన్ని దేవుడు ఏమంటున్నాడంటే, మీరు అభివృద్ధి చెంది భూమిని నింపండి, అనేక మంది పిల్లలను కనండి అని 9వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది ఇదే మాట. 9వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఇదే మాట ఉంటుంది. అంటే మీరు భూమిని నింపండి, విస్తరించండి అని దేవుడు వారిని దీవించినట్టు అక్కడ ఉంటుంది. అయితే ఈ దీవెన నెరవేర్చబడాలంటే వీళ్ళు ఇక్కడ ఒకటే భాష కలిగి బాబేలు గోపురం దగ్గర సమిష్టిగా ఉండి ఏం చేస్తున్నారంటే, వారు విడిపోకుండా ఉన్నట్లు, పేరు సంపాదించుకున్నట్లు అక్కడే ఉన్నారు. అక్కడే ఉన్నారు కాబట్టి ఏంటంటే వీరు చెదరిపోరని దేవుడు ఏం చేసిండంటే, అక్కడ దేవుడు వారిని చూసి వారి భాషను ఏం చేస్తాడంటే తారుమారు చేస్తాడు. తారుమారు చేయడం వల్ల కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఒకటి స్టార్ట్ అయ్యి అక్కడ ఒకరి భాష ఒకరికి అర్థం కాక వారు ఏం చేస్తున్నారంటే చెదరిపోయారు అక్కడ. ఆ విధంగా దేవుడు ఏంటంటే తను ఇచ్చిన మాట నెరవేర్చడానికి ఆ బాబేలు గోపురం ఏదైతే ఉందో కట్టేటప్పుడు ఆ మనుషులను భాష అనేది దేవుడు తారుమారు చేశాడు. కారణం ఏంటంటే దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే నోవహుకు ఈ భూమిని మీరు నింపండి అని. ఆ నింపాలంటే వాళ్ళు చెదరిపోవాలి. చెదరిపోవాలంటే వారి భాష తారుమారు కావాలి. తారుమారు అయితేనే తప్ప వారు వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళరు అని ఒక కారణమును బట్టి దేవుడు అక్కడ ఏం చేస్తాడంటే వారు చేసే పని ఆపివేయబడుతుంది. అక్కడ బాబేలు గోపురం సంపూర్తిగా కట్టబడదు. అయితే ఇంకో కారణం ఏంటంటే ఒక వ్యక్తికి కొంత దూరం వరకు ఆక్సిజన్ తీసుకోగలడు. ఒక లిమిట్ ఆఫ్ టైం ఏదైతే అదే మన డిస్టెన్స్ దాటితే అక్కడ మనము బ్రీతింగ్ తీసుకోవడానికి మనకి ఇంపాసిబుల్. ఈ వ్యక్తులు కట్టుకుంటూ వెళ్తున్నారు. ఆ ఎత్తు ఏదైతే ఉందో ఒకవేళ అక్కడికి ఎవరైనా చేరి తన ప్రాణం పోగొట్టుకోకుండా ఉండడానికి, ఆక్సిజన్ అనేది అందకుండా ఉండడానికి ఒక కారణం అవుతుంది ఆ టవర్. కాబట్టి దేవుడు దాన్ని ఇంకో రీతి కూడా ఆపి ఉండొచ్చు. కాకపోతే ప్రధానమైన కారణం ఏంటంటే దేవుడు ఆపడానికి వారు చెదరి భూమిని నింపాలన్నది దేవుని ఆశ. ఆ ఆశ నెరవేర్చబడడానికి దేవుడు ఏం చేస్తాడంటే బాబేలు గోపురము దగ్గర వారి భాషను తారుమారు చేస్తారు. అయితే అనేక మంది తెలియని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, దేవుణ్ణి ఎగతాళి చేసేవారు, దేవుని మీద నిందలు వేసేవారు, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథాన్ని తప్పుబట్టి అనేకులు ఏం చేస్తున్నారంటే దేవుడు స్వార్థపరుడు, దేవుడు ఏం చేశాడు, సమిష్టిగా ఒక గోపురాన్ని కడుతుంటే మన భాషను చల్లా చెదరు చేశాడు, ఆ పనిని ఆపించాడు అంటే దేవుని కన్నా గొప్ప అవుతారని భయపడ్డాడేమో. అంటే ఏ మనుష్యుడు దేవుని కన్నా గొప్ప కాలేడు ఇప్పటికీ. ఎందుకు కాలేడు అంటే దేవునికి ఉన్న శక్తి మనుషులకు లేదు, దేవునికి ఉన్న శక్తి దేవదూతలకు లేదు. మనుషుని శక్తి ఏందయ్యా అంటే దేవుని మన కళ్ళతో మనం చూడలేము. ఇంకో రెండో ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్పాలంటే మనిషి స్థితిని మీకు జ్ఞాపకం చేస్తున్నా. గర్వించే ప్రతి మనిషి మనం ఆత్మరూపంలో ఉన్నా కానీ దేవుని మహిమను చూడలేము, శారీరకంగా చూడలేము, ఆత్మీయంగా ఆత్మ రూపంలో ఉన్నా కానీ మనం దేవుని మహిమను చూడలేము. అంత బలహీనులం మనం. మనల్ని అధిగమించాలని దేవుని ఆశ కలిగి ఉంటుందా? ఆయన సృష్టిస్తే మనం ఉన్నాం, ఆయన సృష్టించకపోతే మనం లేము. అలాంటి దేవుడు మనకు పేరు వస్తుందని, మనకేదో గొప్ప వస్తుందని మనల్ని ఆపుతాడా? ఆపేవాడు కాదు దేవుడు.
అని అనేక మంది మనుషులకు ఈ పరిశుద్ధ గ్రంథంలో పేరు ఇచ్చాడు. అనేకులు ఈరోజు కీర్తించబడుతున్నారంటే తన కుటుంబంలో కూడా గొప్ప లేని వ్యక్తులు కూడా ఈరోజు కీర్తించబడుతున్నారు. తన కుటుంబంలో కూడా ఎన్నిక లేని వ్యక్తులు ఈరోజు గొప్పగా చెప్పబడుతున్నారు బైబిల్ గ్రంథంలో. అంటే ఆయన దయ అది. అబ్రహాము తన కుటుంబంలో గొప్పవాడు కాదు, అయినప్పటికీ ప్రపంచమంతటికి మూల పురుషుని అబ్రహాముని ప్రతి ఒక్క మతం గౌరవిస్తుంది. బైబిల్లో ఉన్న మోషే ఎన్నికలేని వాడే తన కుటుంబంలో, యోసేపు. కానీ ఈ బైబిల్ గ్రంథం వారికి ఏ కీర్తి ఇచ్చిందయ్యా అంటే దేవుణ్ణి శ్రమలో పట్టుకున్నప్పుడు ఘనపరిచాడని. దేవుడు ఘనపరచాలనుకుంటే, దేవుడు ఘనపరిచాడంటే మనిషి పొందే ఘనత కన్నా గొప్పగా ఘనపరుస్తాడు. అలాంటి దేవుడు మనిషి ఘనతను ఆపాలని ఎప్పుడు చూడడు. గల కారణం ఏంటంటే అనేకులు తప్పుడుగా దేవుని మీద ఏం చేస్తున్నారంటే ప్రకటనలు చేస్తున్నారు. ఏమని? దేవుడు స్వార్థపరుడు. దేవుడు ఎన్నటికీ స్వార్థపరుడు కాదు. దేవుని స్వార్థం ఒక్కటే ఏంటంటే మనం నరకానికి పోకుండా ఉండడమే దేవుని స్వార్థం. ఆమేన్. దేవుని మహాకృప మనకు తోడై ఉన్న రీతిని బట్టి మనం ఇలాంటి అనేకం నేర్చుకోవాలంటే మీ ప్రోత్సాహం దీనికి ఛానల్కి ఉండాలంటే మీరు దీని ద్వారా ఏమైనా నేర్చుకుని ఉన్నా, దేవుడు దీని ద్వారా మీకు ఏమైనా బయలుపరిచి ఉన్నా, మీకు ఒకవేళ కొత్తగా అనిపిస్తే మీ కామెంట్ దీంట్లో షేర్ చేయండి. దాని ద్వారా అనేకులకి ఈ వీడియో వెళ్ళడానికి, అనేకులు ఆత్మీయంగా ఎదగడానికి ఇది ఉపయోగపడుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఛానల్ ద్వారా అనేకులకు దేవుని సువార్త వెళ్ళాలి, అనేకులకు దేవుని క్వశ్చన్స్ ఏవైతే రైజ్ అయ్యాయో వాటిని మనము విశదీకరించి ఏది మరుగైనది ఏది లేదు, సమస్తం బయలుపరచబడ్డాయి. ఆత్మ సమస్తం బోధిస్తూ ఉన్నాడు కాబట్టి మరుగైనది ఏది లేదు, బైబిల్లో డౌట్ పడాల్సింది కూడా ఏది లేదని ప్రతి ఒక్కటి మనము సిద్ధపడి బోధించడానికే నా ముఖ్య ఉద్దేశము. దేవుని వార్త ఎల్లలు దాటాలి. ఇంకా ఎవరైతే క్వశ్చన్స్లో డౌట్స్లో ఉంటారో బైబిల్ని పట్టుకొని, సో వారికి ఒకవేళ ఏదైనా సహాయం కావాలంటే తప్పక మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. మేము ప్రార్థించి దేవుని దగ్గర సమాధానం తెలుసుకొని నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయలుపరుస్తాం. దేవునికి ఈ ఛానల్ ద్వారా మహిమ కలగాలన్నట్టు ప్రతి ఒక్కరికి సమాచారం వెళ్ళినట్లు మీరు షేర్ కూడా చేయండి. వీలైనంత దేవుడు మమ్మల్ని దీవించును గాక. ఆమేన్.